Hello అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు మన ఛానల్లో మిగిలినటువంటి ఇడ్లీ పిండితో పునుగులు అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే వీటిని ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ తీసుకుంటే టేస్ట్ అయితే మాత్రం బాగుంటుంది. అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా టూ కప్స్ వరకు ఇడ్లీ బ్యాటర్ అనేది తీసుకున్నానండి. ఇది టూ డేస్ తర్వాత మిగిలినది తీసుకుంటే మాత్రం కొంచెం పులుసు ఉంటుంది కదా, అలా పులుసునటువంటి పిండి తీసుకుంటే ఈ పునుగులు అనేవి మరింత టేస్ట్గా వస్తాయి. దీనిలో టూ స్పూన్స్ వరకు బియ్యపిండి, అలాగే టూ స్పూన్స్ వరకు మైదా అనేది యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి ఒక బిగ్ సైజ్ ఆనియన్ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే అల్లం తరుగు అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కంప్లీట్గా ఆప్షనల్. ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర అనేది కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే దీనికి సరిపడగా సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు వంట సోడా అనేది యాడ్ చేసుకుని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఫస్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా గట్టి ముద్దలాగా మనం కలిపి పెట్టుకోవాలి. అవసరం మేరకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుని ఈలోగా డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది పెట్టుకొని చిన్న చిన్న పునుగులుగా మనం వేసుకోవాలండి. మరీ పెద్ద సైజుగా కాకుండా ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవటం వల్ల చక్కగా లోపల వరకు కూడా కుక్ అయ్యి క్రిస్పీగా గుల్లగా కూడా ఉంటాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి వీటిని చక్కగా మనం స్ట్రెయిన్ చేసుకుని టిష్యూ వేసుకుని వేసుకున్న మనకు ఆయిల్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది. దీనిలో కొంచెం బియ్య పిండి అనేది యాడ్ చేసుకోవటం వల్ల ఆయిల్ అనేది కూడా అసలు ఎక్కడ మనకి పీల్చుకోదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి
ఇడ్లీ పిండితో చేసుకున్న.
పునుగులు అనేవి రెడీ అయిపోయినాయి. దీన్ని టొమాటో చట్నీతో కానీ లేదా ఎలాంటి పల్లీ చట్నీతో మనం సర్వ్ చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you for watching.